ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో పేలవ ప్రదర్శనతో లీగ్ దశలోనే ఇంటి ముఖం పట్టిన ఆతిథ్య pakistan సీనియర్ ఆటగాళ్లపై వేటు వేసింది. న్యూజిలాండ్ వేదికగా జరిగే ఐదు టీ ట్వంటీల సిరీస్ నుంచి బాబర్ ఆజాం, మహమ్మద్ రిజ్వాన్లను తప్పించింది. ఛాంపియన్స్ ట్రోఫీలో ఈ ఇద్దరు దారుణంగా విఫలమైన విషయం తెలిసిందే. దాంతో pakistan ఒక్క విజయం కూడా నమోదు చేయకుండానే టోర్నీ నుంచి నిష్క్రమించింది. ఛాంపియన్స్ ట్రోఫీ ముగిసిన అనంతరం pakistan జట్టు మార్చి పదహారు నుంచి న్యూజిలాండ్లో పర్యటించనుంది. ఈ పర్యటనలో న్యూజిలాండ్తో ఐదు టీ ట్వంటీలతో పాటు మూడు వన్డేల సిరీస్ ఆడనుంది. ఈ సిరీస్లో ఆడే pakistan జట్లను ఆ దేశ క్రికెట్ బోర్డు మంగళవారం ప్రకటించింది. టీ ట్వంటీ ఫార్మాట్ నుంచి బాబర్ ఆజాం, మహమ్మద్ రిజ్వాన్లను తప్పించి కుర్రాళ్లకు అవకాశం కల్పించింది. సల్మాన్ అఘాకు pakistan టీ ట్వంటీ కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించింది. షాదాబ్ ఖాన్కు వైస్ కెప్టెన్గా నియమించింది. అయితే న్యూజిలాండ్ pakistan మధ్య మార్చి పదహారు నుంచి టీ ట్వంటీ సిరీస్, మార్చి ఇరవై తొమ్మిది నుంచి వన్డే సిరీస్ ఆడనుంది. ఈ ఏడాది టీ ట్వంటీ ఆసియా కప్, వచ్చే ఏడాది టీ ట్వంటీ ప్రపంచ కప్ జరగనుండడంతో జట్టు నిర్మాణంపై pakistan ఇప్పటి నుంచే ఫోకస్ పెట్టింది. ఇండియా తరహాలో పొట్టి ఫార్మాట్లో కుర్రాళ్లతో జట్టును తయారు చేయాలనుకుంటోంది. ఈ క్రమంలోనే బాబర్ ఆజాం, మహమ్మద్ రిజ్వాన్లపై వేటు వేసింది. న్యూజిలాండ్తో వన్డే సిరీస్కు మాత్రం ఈ ఇద్దరిని ఎంపిక చేశారు. అలాగే షాహిన్ అఫ్రీదీకి వన్డే సిరీస్ నుంచి విశ్రాంతి ఇచ్చారు.